Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పదిహేడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం ఎక్కువ ఏం రాలేదు. కాకపోతే ధరలు అనేది చాలా డౌన్గా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ధరలు అయితే కనుక మార్కెట్ అనేది ఫాస్ట్గా ఎక్కడా జరగట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్నైతే కనుక టమాటా నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ధరలు. ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అని చూడాలి. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది ఫ్రెండ్స్.